Audio Jungle.
Hi అండి, welcome back to our channel. ఇప్పుడు రొటీన్ స్టైల్లో క్యారెట్ హల్వా కాకుండా కాస్త డిఫరెంట్గా మంచి టేస్ట్ ఉండేలా పాలకొవ్వతో ముందుగా క్యారెట్ హల్వాకు కావాల్సినవేంటో చూద్దాం. నేను 1 కేజీ క్యారెట్ తీసుకున్నాను. మనకు క్యారెట్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయ్యే కొద్దీ క్వాంటిటీ తగ్గుతుంది కాబట్టి అందుకే 1 కేజీ తీసుకున్నాను. పైనున్న పీల్ను తీసేసి వెజిటేబుల్ చాపర్తో బాగా తురుముకోవాలి. తురుముకోవడం అయ్యాక ఇందులో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేయాలో చూద్దాం. ఇంట్లోనే తయారు చేసిన పాలకోవా 1 కప్ ఆఫ్ షుగర్, సన్నగా తురిమిన క్యారెట్, 1 కప్ ఆఫ్ మిల్క్, యాలకుల పొడి 1 టీ స్పూన్, 100 గ్రామ్స్ కిస్మిస్ జీడిపప్పు మరియు నెయ్యి. ముందుగానే 1 కేజీ సరిపడా కడాయిను తీసుకొని క్యారెట్ తురుమును ఇందులో వేసి ఒక 5 నిమిషాల పాటు కాస్త వాటర్ ఎవాపరేట్ అయ్యే వరకు ఫ్రై చేయండి. తరువాత షుగర్ యాడ్ చేసి చక్కెర బాగా మిక్స్ అయ్యి కరిగే వరకు బాగా కలుపుకోండి. తరువాత 1 కప్ ఆఫ్ మిల్క్ను యాడ్ చేసి పాలు మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండేలా పాలను యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు నేను యాలకుల పొడిని వేస్తున్నాను. ఇది కంపల్సరీ ఏం కాదండి, కొంతమందికి ఈ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తరువాత నేను ఇంట్లోనే తయారు చేసిన పాలకోవా 1 కప్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్లోనే పాలకోవా ఎలా చేయాలో తెలుసుకోవాలంటే కామెంట్లో పాలకోవా అని టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. తరువాత ఒక గిన్నెలో 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి గోడంబి ద్రాక్షలను 100 గ్రామ్స్ వరకు వేసి నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. నెయ్యి వేయడంతో మంచి టేస్ట్తో పాటు ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఇంట్లోనే నెయ్యి ఎలా తయారు చేయాలో తెలుసుకోవాలంటే కామెంట్లో నెయ్యి అని టైప్ చేయండి. ఫ్రై చేసిన వాటిని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా పాలకోవా క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది.
ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. నా ఛానల్లో ఉన్న ఏ రెసిపీ గురించి అయినా తెలుసుకోవాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching Amma master menu.